జగదీష్ రెడ్డి గారిని ఈ సెషన్ అసెంబ్లీ సమావేశం నుండి సస్పెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఎందుకు ఈ విధంగా జరిగిందంటే ఏమని సమాధానం చెప్తారు?
జగదీశ్వర్ రెడ్డి గారు ఏం అడిగారండి? ఈ సభ మనందరిది, గౌరవప్రదంగా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టినాం తప్ప ఈ సభ మీ ఒక్కరిది కాదని చెప్పడం జరిగింది. దీనిలో అభ్యంతరకరం ఏమున్నది? ఇది ఏకవచనం కాదు, ఒక వ్యక్తిని దూషించినట్టు కాదు. మీ సభ ఏదైతే మీ సభా కార్యక్రమాలకు ఎక్కడ ఆటంకం కలగలేదు, అదేవిధంగా మీరు మైక్ ఇవ్వలేదు, సమాధానం చెప్పనీయలేదు, అంతే తప్ప కానీ జగదీశ్వరుడు అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే అటు ప్రజల మధ్యలో ఉంటున్నాడు, ప్రజల మధ్యలోకి పోతున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు, అదేవిధంగా అసెంబ్లీలో ఆ సమస్యలు లేవలెత్తున్న భయంతో అంతే తప్ప కానీ ఇది కక్షపూరితంగా తీసుకున్నారు తప్ప ఇంకా వేరేం కాదు.
Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీడీఆర్ వ్యవహారంలో కావచ్చు, లేదంటే భూముల విషయంలో కావచ్చు, ఎక్కువగా టార్గెట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎట్లా చూడొచ్చు? టీడీఆర్ వ్యవహారంలో కూడా కోర్టులో స్కామ్ జరుగుతుంది అన్నట్టు కూడా ఒక కేటీఆర్ గారు ఆరోపిస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఎస్, ఇంతకుముందు టీడీఆర్ ఏ వ్యక్తికి అయితే నష్టపోయిండో ఆ వ్యక్తికి ఇచ్చేది ఉంటే ఇప్పుడు దాన్ని తర్జుమా చేసుకునే అవకాశం కూడా కల్పించిందంటే దీనిలో కుట్ర అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ అన్నదమ్ములు ఏదైతే రియల్ ఎస్టేట్లో కంప్లీట్గా పనిచేసుకుంటూ వస్తున్నారో కొన్ని ఏళ్ళ నుంచి వాళ్ళకి అనుభవం ఉన్నది కాబట్టి ఆ టీడీఆర్లు కూడా సొంతం చేసుకొని ఆ సైట్లో పెట్టి ఆ టీడీఆర్లను కూడా సొంతం చేసుకొని ఎక్కడ పడితే అక్కడ తీసుకోవచ్చు అన్న ఒక చట్టం తీసుకొచ్చి ఆ సైట్లో పెట్టి ఏ విధంగా దోపిడీకి ఒక ప్లాన్ చేస్తున్నారని ఖచ్చితంగా క్లియర్గా తెలిసిపోతుంది. అంతే. ఇప్పుడు టీడీఆర్ అన్నది ఒకప్పుడు ఏదైతే ఆ స్థలం కోల్పోయిన వారికి 5% 10% ఇచ్చేది ఆ గవర్నమెంట్. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అది ఎవరికైనా తర్జుమా చేసుకోవచ్చు, అది పొందిన వాళ్ళు ఎవరికైనా తర్జుమా చేసుకోవచ్చు అంటే ఇట్లా కుట్ర క్లియర్గా అర్థమవుతుంది కదా.
రైతులు కావచ్చు, లేదంటే ఎవరైతే ఇది చేస్తూ ఉన్నారో ఆ రైతులు రోడ్ల మీద వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అంటే ఎందుకు గత ప్రభుత్వంలో రాని రైతులు రోడ్ల మీద వచ్చే పరిస్థితి ఎందుకు కనిపిస్తూ ఉన్నది అంటే ఏమని చెప్తారు? ఎందుకంటే Congress ప్రభుత్వం వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కాళేశ్వరం కూలిపోయింది, అందుకనే మేము నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం అన్నట్టు కూడా స్పష్టంగా క్లియర్ కట్టుగా చెప్తా ఉన్నారు. దీనికి ఎట్లా చూస్తారు?
చేతగాని Congress ప్రభుత్వము చేతులు ఎత్తేసింది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకు ఒక నిర్వహణ రాదు, ఒక పరిపాలన రాదు అన్నది క్లియర్గా ఒప్పుకున్నారు. ఎందుకంటే అటు కృష్ణా కానీ ఇటు గోదావరి నీళ్ళను కేసీఆర్ గారు ఉన్నప్పుడు దానికి ఎదురుగా నిలబడి ఏదైతే వర్షం కొట్టినప్పుడు కానీ వరద నీళ్ళు వచ్చినప్పుడు కానీ గోదావరి నిండినప్పుడు కానీ వెంటనే రిజర్వాయర్లు నింపుకునేది. అలాంటి ప్లానింగ్తోని కేసీఆర్ గారు తెలంగాణ సస్యశ్యామలం చేసిండు. దాదాపు 2.6 కోట్ల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండిందంటే అలా పండించినాం మేము. కానీ వీళ్ళ చేతగానితనంతో వీళ్ళ నిర్ణయాలతోని కృష్ణా నీళ్లను మోటార్లు ఆన్ చేయరు. అదేవిధంగా ఏదైతే గోదావరికి సంబంధించిన ఏదైతే నదుల మీద ప్రాజెక్టులను పూర్తిగా ఏదైతే కాళేశ్వరం 2 పిల్లర్లు కుడితే ఆ పిల్లర్ను కూడా వాళ్ళు రిపేర్ చేయరు. అదేవిధంగా దేవాదుల ప్రాజెక్టు విషయంలో కూడా అక్కడ చిన్న 7 కోట్ల పేమెంట్ ఏదైతే రిపేర్లకు దానికి దీన్ని మెయింటెనెన్స్కి ఇవ్వకుండా అక్కడ ధర్నాకు వాళ్ళు కూర్చుంటే అది పరిష్కారం చేయకుండా ఆ వాటర్ను ఏదైతే కిందికి వదిలిపెట్టడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు గౌరవ కేసీఆర్ గారు ఏం చేసిండు అన్నది మనం ఒక క్లియర్గా ఒక చిన్న మాటలు చెప్తాం. ఎందుకంటే ఎండాకాలాన్ని పంటలు పండే కాలం చేసిండు కేసీఆర్ గారు. కానీ Revanthreddy వచ్చిన తర్వాత ఇప్పుడు సేమ్ ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇప్పుడు ఇందిరమ్మ కాలంలో ఎలా ఉన్నదో ఆ విధంగా తీసుకుపోతున్నాడు. అడ్వాన్స్గా ఆలోచిస్తలేడు, పాతకాలంలాగా ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అంటే పాతకాలం, ఆ పాతకాలాన్ని తిరిగి తీసుకొస్తున్నాడు. ఆత్మహత్యల తెలంగాణను, కరువు తెలంగాణను, అదేవిధంగా ఇప్పుడు నేతన్నలు ఎంతమంది చచ్చిపోతున్నారు, ఆటో డ్రైవర్లు ఎంతమంది చచ్చిపోతున్నారు, విద్యార్థులు 83 మంది విద్యార్థులు చనిపోతే కనీసం ఒక్కసారి పోయి కూడా నువ్వు ఏదైతే పోయి పలకరించింది లేదు, వాళ్ళను హక్కున చేర్చుకున్నది లేదు. నువ్వు ఎందుకున్నావు? నువ్వు ఢిల్లీకి పోనీకి టైం దొరుకుతుంది, ఢిల్లీలోకి పోయి నువ్వు వాళ్ళ కాలు వీళ్ళ కాలు మొక్కొస్తావు. మరి వీళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? ఆ 83 విద్యార్థులను మీ ప్రభుత్వం నుంచి ఎవరు పోయిన్లు? ఎవరు ఆ కనీసం 83 మంది విద్యార్థుల తల్లిదండ్రులను కలిసిల్లా మీరు? వాళ్ళని కనీసం ఒక మాట అన్నా, కనీసం వాళ్ళకి నష్టపరిహారం తక్కువ తర్వాత ముచ్చట, కానీ కనీసం వాళ్ళని ఒక పలకరింపో లేకపోతే వాళ్ళకి ఓదార్పో. ఏం ప్రభుత్వం, ఎవరి కోసం వచ్చిన ప్రభుత్వం ఇది?
కానీ Congress ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా Revanthreddy Congress పార్టీ వ్యవహారం పక్కన పెట్టేసి బీజేపీలో మొత్తానికి మంత్రులతోటి కుంభకైతా ఉన్నాడు అన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
నేను గతం నుంచి కూడా చెప్తున్నా, రాష్ట్రంలో జరిగేది ఎంసీఆర్ ప్రభుత్వం అని. మోడీ, చంద్రబాబు, అదేవిధంగా Revanthreddy ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి, లేకపోతే ఓటుకు నోటు కింద ఎప్పుడూ అరెస్ట్ అయ్యి ఇంట్లో కూర్చుంటాడు కదా. ఇప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుతున్నది ఓన్లీ బీజేపీ మాత్రమే. బీజేపీ నేతలు కూడా గతంలో ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూడాలి. ఎందుకంటే రఘునందన్ కూడా సమర్థించిండు. ఇప్పుడు ప్రజల నుంచి వెళ్ళి తీవ్ర వ్యతిరేకత వస్తుంటే, ఈ వ్యక్తి మీద వ్యతిరేకత వస్తుంటే, ఇప్పుడు నిన్నగాక మొన్న లేదు లేదు Revanthreddy మంచిగా లేడు, ఆయన ఏదైతే ఆయన పరిస్థితి బాగలేదు, ఆయన వ్యవహారం బాగలేదని ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు ఒకరినొకరు కాపాడుకుంటూ వస్తున్నారు తప్ప, ఇప్పుడు ఏంటంటే ఇక్కడున్న డబ్బులు కంప్లీట్గా దోపిడీ చేసుకొని ఇక్కడి నుంచి తీసుకుపోయి ఢిల్లీకి పంచుతున్నాడు తప్ప, ఇప్పుడు రాష్ట్ర ఆదాయము దాదాపు 18,500 కోట్లు రావాలి. కానీ ఈయన నిర్ణయాల వల్ల దాదాపు 6-7 నెలల నుంచి వెళ్ళి 11,000కు పడిపోయింది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆదాయాన్ని తగ్గిస్తున్నాడు, బ్రాండ్ ఇమేజ్ని తగ్గిస్తున్నాడు, మొత్తం కరువు తీసుకొస్తున్నాడు, మొత్తం తెలంగాణను మళ్ళీ బ్యాక్ తీసుకెళ్తున్నాడు.
27వ తారీఖున నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 27వ తారీఖున కేసీఆర్ గారు బయటకు వచ్చి బహిరంగ సభ ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎట్లా చూస్తారు? ఒకవేళ వస్తే మళ్ళీ Congress వాళ్ళకి ఏమైనా ఇది చేసే అవకాశాలు ఉన్నాయి?
దాదాపు 25 ఏళ్ళు మా పార్టీ పెట్టి, ఈ పార్టీ పెట్టిన సందర్భంలో ఏదైతే వరంగల్ వేదికగా ఒక ఉత్సవంగా జరగడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ వరంగల్ నేల మరోసారి ఈ అద్భుతమైన ఘటనకు మేము సాక్షులమవుతున్నాం. గౌరవ కేసీఆర్ గారి మీటింగ్ నా భూతో నా భవిష్యత్ అన్నట్టుంటుంది. ఖచ్చితంగా 10 లక్షల జనాభాతోని ఇక్కడ మేమైతే ఒక సభ నిర్వహించుకోవాలనుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ ప్రజలు ఏమైతే ఏదైతే ప్రశ్నలు సంధిస్తున్నారో ఆ ప్రశ్నలు ఖచ్చితంగా అసెంబ్లీలో మేము సంధిస్తున్నాం. అదేవిధంగా రేపు మీటింగ్లో కూడా ప్రజల సమస్యలను ఖచ్చితంగా కొట్లాడనీకి ఒక వేదికలాగా ఆ వేదిక నుంచి ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు ఏమైతే తీసుకుంటున్నారో, అదేవిధంగా మా పార్టీ ఏమైతే చేయాలనుకుంటామో ఖచ్చితంగా ఆ మీటింగ్ నుంచి ఖచ్చితంగా చెప్తాం.
అంటే ఈ సభ తర్వాత మళ్ళీ ప్రజల్లో వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నది. ప్రజల్లో ఉండే అవకాశాలు ఉందా కేసీఆర్ గారు?
కేసీఆర్ గారు కొట్లాడిందే ప్రజల కోసం, తెలంగాణ నేల కోసం, తెలంగాణ ప్రజల కోసం. ఎప్పుడు కూడా కేసీఆర్ గారు వెనుకకు జరగలేదు. ఎందుకంటే మార్పు మార్పు వచ్చి తీసుకొచ్చిన తెలంగాణలో, ఎందుకంటే పాలేందో నీలేదో తెలుసుకోవాలని, అదేవిధంగా గాడిదేదో గుర్రం ఏదో తెలుసుకోవాలని ఒక 1 ఇయర్ మేము ఛాన్స్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా చెప్పిండు దాదాపు, ఎందుకంటే మీకు 1 ఇయర్ టైం ఇస్తాం, 1 ఇయర్ వరకు మమ్మల్ని కూడా ఎవరు కూడా మాట్లాడొద్దని చెప్పిండు. కానీ ఒకవేళ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మేము ఎప్పటికప్పుడు ప్రశ్నించడం జరిగింది. అంతే తప్ప కానీ ఏదో కేసీఆర్ గారు వెనుకబోయినట్టు కాదు. ఎప్పుడూ పులి వెనుక 2 అడుగులు వేసినా ముందు అది ఖచ్చితంగా అది వెనకే అడుగు వేసినట్టు కాదు, ఖచ్చితంగా మళ్ళొక అడుగు ముందు పడుతుంది.